నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో శ్రీ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి పార్వేట మహోత్సవం మండలంలోని ఇస్కాన్ అహోబిలం హరినగరం సమీపంలో నేడు శ్రీ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి పార్వేట మహోత్సవం నిర్వహిస్తున్నట్లు ఇస్కాన్ అహోబిలం ఇన్ఛార్జ్ చంద్రకేశవదాసు తెలిపారు. ఆయన మాట్లాడుతూ నేడు సాయంత్రం ఐదు గంటలకు ఇస్కాన్ భక్తులచే కీర్తనలు, ఆరు గంటలకు తులసిహారం, ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు నరసింహ కీర్తనలు, ఏడు గంటలకు అతిథులకు సత్కారం, అనంతరం భోజన ప్రసాదం, ఏడున్నర నిమిషములకు ముఖ్య అతిథులచే ప్రవచనాలు, ఎనిమిది గంటలకు వీరమోహన్ నాగసానిపల్లి సంగీతం, భరత్ కుమార్ సారథ్యంలో సత్యమ్మ తల్లి చాగలమర్రి భజన బృందంచే చెక్క భజన కార్యక్రమం ప్రదర్శన, పన్నెండున్నర గంటలకు లక్ష్మీ నరసింహ స్వామికి ఇస్కాన్ భక్త బృందం వారిచే కీర్తనలు, పూలు మరియు దీపహారతులతో ఆహ్వాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. కావున ఈ కార్యక్రమంలో భక్తులు ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతల శ్రీమతి భక్తివేదాంత స్వామి ఇతి నామినే. నమస్తే సరస్వతి దేవి గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరవ భక్త బృంద. హరే కృష్ణ. ఈరోజు పార్వేట మహోత్సవము చివరి రోజు సందర్భంగా నరసింహస్వామి ఈరోజు రుద్రవరం నుంచి రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు మధ్య లోపల అహోబిలము ఈ యొక్క ఇస్కాన్ అహోబిలం ప్రాంగణానికి చేరుకోబోతున్నారు. ఆ సందర్భంగా ఇస్కాన్ తరపున ఇక్కడ ఉండే భక్తులందరూ కలిసి భగవంతునికి గొప్పగా ఆహ్వానం పలుకుతూ ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగినది. సాయంత్రం నాలుగు గంటల నుంచి భజనలు, కీర్తనలు, ఆరున్నరకు సంధ్యాహారతి ఉంటుంది, తులసి హారతి ఉంటుంది. ఆ తర్వాత ఇస్కాన్ భక్తులచే ప్రవచనాలు, భజనలు అన్నీ ఉంటాయి. ఆ తర్వాత ఇక భజన బృందంచే ఇక లోకల్గా భజన బృందం ఇది చాగల్మరి చాగల్మరి నుంచి వచ్చే భక్తులచే భజన బృందంచే చెక్క భజన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా కోలాటాలు ఉంటాయి. ఏడు గంటలకి అందరికీ ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులు అందరికీ కూడా ప్రసాదాలు ఏర్పాటు చేయడం అనేది, భక్తులందరూ కూడా ఎవరైతే ఇక్కడ దర్శనానికి వస్తారో వాళ్ళకందరికీ కూడా ప్రసాదాలు దాదాపు పది పదహైదు రకాల ప్రసాదాలు ఏర్పాటు చేయడం అనేది అందరూ కూడా స్వీకరించి భగవంతుని దర్శించి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.